నమస్తే, welcome to SINGARI STUDIOS. ఈరోజు రాష్ట్ర రజక కుల సంఘం అధ్యక్షుడు chaparthi kumar gadge గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎందుకు ఈ నిరాహార దీక్ష? ఎన్ని రోజులు అవుతుంది? రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించిందా లేదా? అసలు బీసీలు అంటే ఎందుకంత చిన్న చూపుగా చూస్తున్నారు? కామారెడ్డి డిక్లరేషన్ ఏంటి? బీసీలలో ఐకమత్యం ఉందా లేదా అనేది మనం వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎన్ని రోజులు అవుతుంది మీరు ఈ దీక్ష చేయబట్టి?
ఇవాటికి 5వ రోజు.
దేని గురించి చేస్తున్నారు సార్ అసలు?
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ముందు, గడిచిన చట్టసభల అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వము ఆనాడు ప్రతిపక్ష హోదాలో మరి తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ అమలు పరుస్తామన్నారు. మేము తెలంగాణలో అధికారంకి వస్తే స్థానిక సంస్థ ఎన్నికలలో బీసీలకు 42% ఇస్తామని అన్నారు. మరి అధికారంలోకి వచ్చి గడిచి 9 నెలలకు జరుగుతున్నా కూడా మరి ఇప్పటి వరకు కుల జనగణన కానీ, బీసీ డిక్లరేషన్ కామారెడ్డి అంశము కానీ, స్థానిక సంస్థలలో 42% పరిశీలన కానీ ఏ మాత్రము వాటి జోలికి పోకుండా మరి స్థానిక ఎన్నికలకు సిద్ధపడుతున్నాడు. మరి ఈ 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లు కల్పించాలని మేము అనేక ఉద్యమాలు చేస్తున్నాం ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అదే అసెంబ్లీ ముట్టడి పెట్టినాము. మరి ఇందిరా పార్క్ కాడ 2-3 సార్లు రీలే నిరాహార దీక్షలు చేసినాము. మొన్న 15 రోజుల కిందట కూడా బీసీ సత్యాగ్రహ దీక్ష కూడా జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి బీసీల మీద నిమ్మకు నీరెత్తినట్టు బీసీల ప్రయోజనాలు కానీ, బీసీల అభివృద్ధి కోసం కానీ, కనీసము వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని కూడా ఇలా మరి ప్రభుత్వ పాలనలోకి వత్తలేదు, మరి ప్రజలకు అందియడం లేదా, ఆ సోయి లేదా అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారిని మేము విన్నవించుకుంటున్నాం. ఇది విన్నవించుకోవడం అనుకుంటారా, బీసీలు అంటే మరి అమాయకులకు అనుకుంటున్నారా? కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక వార్నింగ్ ఇస్తున్నా, బీసీలు అంటే ఉత్పత్తి కులాలు, బీసీలు అంటే సేవా కులాలు. మరి ఉత్పత్తి కులాలు సేవా కులాలు కనుక చైతన్యమైతే మరి రాజ్యాధికారం వైపు పోరాటం కనుక సిద్ధపడితే మరి తెలంగాణలో కానీ దేశంలో కానీ ఆధిపత్య వర్గాలు, అగ్రకుల వ్యవస్థలు భూస్థాపితమవుతాయి అనేది నా అమర నిరాహార దీక్ష ద్వారా బీసీ సమాజాన్ని మేల్కొనేందుకే మరి నేను chaparthi kumar gadge అనే నేను మరి వాటికి 5వ రోజు ఇది 25వ తారీఖు హైదరాబాదులో మొదలు పెట్టడం జరిగినది.
ఇప్పుడు మీరు హైదరాబాద్లో దీక్ష స్టార్ట్ చేసామని అన్నారు కదా, అప్పుడు మీతో ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఈ దీక్షలో ఎంతమంది పాల్గొంటున్నారు?
మరి దేశ పరిణామాల దృష్టిలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలని చెప్పాను కదా బీసీల కోసం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే, మనం మెడలు వంచాలంటే ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగినది. హైదరాబాద్ రాజధాని అయిన హైదర్గూడలో బీసీ ఆజాదీ ఫౌండేషన్ యూత్ కేంద్ర కార్యాలయంలో ఫౌండేషన్ యొక్క ఆజాదీ ఫౌండేషన్ యొక్క రాష్ట్ర అధ్యక్షులు జక్కని సంజయ్ గారు, అలాగే హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్లు గారు, నేను chaparthi kumar gadge అని నేను రజక రిజర్వేషన్ పోరాట సమితి, మేము ముగ్గురం కలిసి ఆమరణ నిరాహార దీక్ష అక్కడ 25వ తారీఖు బీసీ మన బీపీ మండల్ పుట్టినరోజు సందర్భంగా, ఆయన జయంతి సందర్భంగా హైదరాబాద్లో కూర్చోవడం జరిగినది. మా యొక్క సంఘీభావానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలు, కుల సంఘాలు మద్దతు తెలపడం జరుగుతున్నది. మరి మా యొక్క దీక్ష మొదలయ్యే రోజు సీనియర్ జర్నలిస్టు, తెలంగాణ ఉద్యమకారులు, అనేక దశలుగా బీసీలో జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించే గొంతుగా మరి పాశం యాదగిరి గారి యొక్క చేతుల మీదుగా మేము దీక్ష మొదలుపెట్టడం జరిగినది. ఈ దీక్ష మరి ఒక సమాజానికి మార్పు జరగాలి, మా ప్రాణాల త్యాగానికి సిద్ధపడైన మేము బీసీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే మేనిఫెస్టో పెట్టిందో ఆ అంశాన్ని అందించేంత వరకు మా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతున్నది. మరి ఆ మొదలుపెట్టిన 25వ తారీఖు నాడు మాది పట్టబాటిలి దొంగలు పడ్డట్టు మాది రాష్ట్ర ప్రభుత్వము పోలీసు యంత్రాంగం ద్వారా మా దీక్షను భగ్నం చేసేలా మరి మమ్మల్ని లాపుకొని ఎత్తుకొని మరి గుంజుకొని పోయి జీబులో ఎక్కించుకొని మరి 3-4 పోలీస్ స్టేషన్ల తిప్పుతూ మరి పోలీస్ స్టేషన్లో మమ్మల్ని రాత్రి 11 గంటల వరకు బంధించడం జరిగింది. మా కాడికి ప్రజా సంఘాలు కానీ కుల సంఘాలు కానీ ఎవరిని రానియకుండా అదే రకంగా అదే పోలీస్ స్టేషన్లో రాత్రి 10:30 వరకు, అర్ధరాత్రి 10:30 వరకు ఉంచుకొని మీరు ఇక్కడ లోకల్ కాదు, మీరు వెళ్ళిపోవాలని, మరి ఇక్కడ లోకల్ కానీ వ్యవస్థ కానీ నాన్ లోకల్ కానీ మేము తెలంగాణ బిడ్డలం కాదా? తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఉద్యమం చేయలేదా? ఈ దేశ స్వతంత్రం కోసం ఉద్యమం చేయలేదా? మరి అనేక దశలుగా ఉద్యమాలు చేసేది బీసీ సమాజము. మరి అలా బీసీ సమాజంలో బీసీకి జరుగుతున్న అన్యాయాల మీద మేము ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే మరి మీరు ఈ హైదరాబాద్ లోకల్ కాదంటున్నారు. ఇది పోలీస్ యంత్రాంగాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి ఈ భారతదేశంలో ఒక ఓటరుగా నేను ఎక్కడైనా భారత రాజ్యాంగం ఆధారంగా ఆమరణ నిరాహార దీక్ష కావచ్చు, రీలే నిరాహార దీక్షలు కావచ్చు, అనేక అంశాల వరకు చట్టానికి లోబడి ఒక సిస్టమ్కు లోబడి రాజ్యాంగం కల్పించిన హక్కులో నేను ఆమరణ దీక్ష కూర్చోవడం మరి మీరు జీర్ణించుకుంటలేరా? మీ పైనున్న యంత్రాంగం మరి రాష్ట్ర ప్రభుత్వము మీకు ఏమన్నా మిమ్మల్ని కూడా ఏమన్నా మభ్యపెట్టి మా మీద దాడి చేసేందుకు మమ్మలను, మా ఉద్యమాలను, మా ప్రజా సమస్యలను ప్రభుత్వ ప్రజల దృష్టికి తీసుకుపోకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకురాకుండా మిమ్మలను మరి వాడుకుంటుందా? ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేసుకోవాల్సిన సందర్భం ఉంది. ఆ రాత్రి 10 గంటలకు మరి మేడ్చల్ జిల్లాలో మా బత్తుల సిద్ధేశ్వర్లు హిందూ బీసీ మహాసభ వాళ్ళ ఇంటికి తీసుకుపోయి తోలి రావడం జరిగినది. వాళ్ళ ఇల్లు చిన్న ఒక రేకుల షెడ్డు, ఆడ మేము ముగ్గురం కూర్చునే జాగా కూడా లేదు. మేము కూర్చుంటే వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు బయట కూర్చోవాల్సిన పరిస్థితి ఉన్నది. మరి అందుకోసమే మళ్ళీ మేము రెండో రోజు 26వ తారీఖు ఎల్బీ నగర్ సెంటర్లో మరి మా ఒక ఉద్యమకారుడు వాసుకే యాదవ్ భీమసేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ యొక్క ఇంట్లో కూర్చొని సామూహికంగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాం. మరి అక్కడ కూడా పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసుకుపోయి వనస్థలిపురం మరి మిగతా పోలీస్ స్టేషన్లు తిప్పి రాత్రి రాత్రి 10 దాకా పోలీస్ స్టేషన్లో ఉంచుకొని అర్ధరాత్రి 26వ తారీఖు అర్ధరాత్రి 2 గంటలకు గీసుకొండకు నన్ను ఇక్కడ తోలిపోవడం జరిగినది. అంటే ఈ వ్యవస్థలో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇలా భారత రాజ్యాంగం మరి ప్రజల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసే నాయకత్వాన్ని అర్ధరాత్రులు, అపరాత్రులు, పట్టపగటీలు మరి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారంటే ఈ రాష్ట్రంలో ఒక నియంత పోయిందంటే ఆ నియంత మించిన గజదొంగ నియంతగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన జరుగుతున్నదని ప్రజలు ఆలోచించుకోవాల్సిన సందర్భం మనకే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ అర్ధరాత్రి 2 గంటల నుంచి ఈయాటికి మరి ఐదో రోజు, ఈ ఐదో రోజు కూడా నేను దీక్షలో కొనసాగుతున్నా. ఆమరణ నిరాహార దీక్ష, నా ప్రాణాలైనా అర్పిస్తాను, బీసీ డిక్లరేషన్ సాధించేదాకా నేను ఆమరణ నిరాహార దీక్ష విరమించేది లేదనేది మరి సింగర్ టీవీ ప్రేక్షకులకు, తెలంగాణ సమాజానికి, నా బీసీ అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, తెలుగు ప్రజలకు ఉద్యమ వందనాలు తెలియజేస్తూ మరి బీసీల ఆత్మగౌరవమైన ఆమరణ నిరాహార దీక్ష మరి దీనికోసము వివిధ జిల్లాలలో, వివిధ నియోజకవర్గాలలో బీసీ సమాజము మరి ఇప్పుడైనా ఉద్యమ బాట పట్టవలసిన సందర్భం ఉన్నది. ఎందుకు ఉన్నది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ఉన్నది అంటే ఈ దేశానికి స్వతంత్రం రావాలంటే మన బీసీ ప్రజలే బలిదానాలు చేసుకున్నారు, మన బీసీ ప్రజలే మరి ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగినది. మరి దేశానికే కాదు ఈ రాష్ట్రానికి స్వతంత్రం రావాలంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కావాలన్నా కూడా ఈ రాష్ట్రం ఏర్పాటులో కూడా బీసీ విద్యార్థులు కానీ, బీసీ మేధావులు కానీ, మరి బహుజన ప్రజలు కానీ ఈ తెలంగాణలో బలిదానాలు చేసుకుంటేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినది. నేను సూటిగా ఒకటే అడుగుతున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతున్నా, అయ్యా ఈ రాష్ట్రం ఏర్పాటు కోసం మరి నీ ఇంట్లో ఎవరైనా బలిదానం చేసుకున్నారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అయ్యా మరి గత ముఖ్యమంత్రి, గత మాజీ ముఖ్యమంత్రి మరి తెలంగాణ తెచ్చినా అని చెప్పుకుంటున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావుని సూటిగా అడుగుతున్నా నేను, మరి మీ ఇంట్లో ఎవరైనా ఆత్మ బలిదానం చేసుకున్నారా? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ బలిదానాలు మాయి, ఆత్మ హత్యలు మాయి, ఆత్మ పోరాటాలు మాయి, ఆమరణ నిరాహార దీక్షలు మాయి. కానీ రాజ్యంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అధికారంలో మీరు ఈ దేశ సంపదన, ఈ రాష్ట్ర సంపదన మీకు మీ బంధువులకు కట్టబడుతున్నారు. ఈ బీసీ సామాజిక వర్గాలను మరి చైతన్యం చేసేదందుకే chaparthi kumar gadge అనే నేను మరి అక్కడ హైదరాబాదులో గాంధీ భవన్లో వాళ్ళను పోలీసు వాళ్ళు తీసుకుపోయి అక్కడ గాంధీ భవన్లో ఉంచడం జరిగినది. బత్తుల సిద్ధేశ్వర్లు, అదే రకంగా జక్కని సంజయ్ కుమార్ గారు మరి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. మా ముగ్గురు ప్రాణాలైన త్యాగం చేస్తాము, బీసీ సమాజాన్ని చైతన్యం చేస్తాము. మీ రాజ్యము ఒక్క అడుగు దూరంలో లేదు. బీసీలు కనుక తలుసుకుంటే, బీసీలు కనుక ఒక్క అడుగు బయటెత్తే అధికారం 5 నిమిషాలు వస్తుంది. ఖబర్దారు బిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తున్నా, ఈ రజక బిడ్డ ఈ సమాజంలో అనేక మనిషి పుట్టుక నుండి చావు వరకు మనిషి యొక్క అన్ని అవసరాలకు చాకలి బిడ్డ మైల పట్టిన బట్టకు మురికి పట్టిన మైలను శుభ్రం చేస్తూ పుట్టుక నుండి చావు వరకు చాకలి బిడ్డ ఇలాగ పనులు చేస్తాడో ఈ రజక బిడ్డ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర గత ప్రభుత్వం నియంత పాలన గద్దెదించేందుకు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడం జరిగినది. మరి నా తల్లి చాకలైలమ్మ గారు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు. మరి దున్నేవాడి భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం దేశ స్వతంత్ర పూర్వమే ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగినది. ఆ తల్లి చాకలైలమ్మ గారి ఉద్యమ స్ఫూర్తితోటి మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మెడల్ వంచైనా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించైనా, ఈ బీసీ డిక్లరేషను మరి కామారెడ్డి డిక్లరేషన్ కోసమైనా, మరి స్థానిక సంస్థలలో 42% అయినా మేము సాధించుకునే రాక మా ఆమరణ దీక్ష విరమించేది లేదని రాష్ట్ర ముఖ్యమంత్రిని హెచ్చరిస్తున్నాం.
కుమార్ అన్న గారు ఇప్పటికీ 5వ రోజు దీక్ష కొనసాగిస్తున్నారు. అన్న మాటల్లో చూస్తుంటే ఆరోగ్యం కూడా చాలా క్షీణించిపోయింది. అన్న మాట్లాడుతుంటే మాటలు కూడా స్పష్టంగా రావట్లేదు. అన్నగారికి ఏమన్నా ప్రాబ్లం అయినా దీనికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని కోరుకుంటున్నాం. పోలీసులు కూడా అన్న మీ దీక్షని భగ్నం చేయాలని చూస్తున్నారు. దానిపై మీ స్పందన ఏంటన్న?
మా ఆమరణ నిరాహార దీక్ష మరి 5 రోజులు కొనసాగిస్తున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం కూడా సోయి వస్తలేదంటే తెలంగాణ బీసీ ప్రజలారా ఒక్కసారి గమనించుకోండి. అదే రకంగా నాకు అర్ధరాత్రి 2 గంటలకు ఈడ దోలిపోయిన కంచి ఇప్పటి వరకు పొద్దున రాత్రి పోలీసులు ఇంటి చుట్టే తిరుగుతున్నారు. ఎప్పుడు తీసుకోపోదాం అంటున్నారు. నేనేమంటున్నా అంటే, అయ్యా నాకు అక్కడ పోలీస్ స్టేషన్లో, హైదరాబాద్ పోలీస్ స్టేషన్లోనే వాళ్ళు చెప్పారు, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, మీరు ఏదైతే ప్రభుత్వానికి సందేశం ఇవ్వగలుగుతారో మీ ఇంట్లో కూర్చొని సామరస్యంగా చేసుకోండి, మీ దీక్ష మీకు మీ కోరికలు ఏదైతే బీసీ డిక్లరేషన్ మీద అన్నారో అది నెరవేరేదాకా మీరు చేసుకోండి అని వాళ్ళే నన్ను ఇక్కడ తోరిపోయారని నేను వాళ్ళకు సమాధానం చెప్పుకుంటూ, నన్ను అప్పుడప్పుడు కూడా వేరే ఫోన్ల నుంచి వేరే వాళ్ళు కూడా రకరకాలుగా బెదిరింపులు చేస్తున్నారు. నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇది హెచ్చరిక అనుకుంటారో, ఒక రజక బిడ్డ వార్నింగ్ అనుకుంటారో అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. బండ మీద బట్టను ఉతికేసి ఆరేసినట్టు బట్టకు పట్టిన మైల మురికి ఎలా అయితే మేము బండ మీద ఉతికి ఆరేస్తామో, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి మీ రేవంత్ రెడ్డి గారిని వారి యొక్క పరిపాలనను మా యొక్క అమరణ దీక్ష ఉన్నంత వరకు, మేము దీక్షలు ఉన్నంత వరకు బీసీ డిక్లరేషన్ మరి కామారెడ్డి అంశం కానీ స్థానిక సంస్థల్లో 42% అంశము మీరు కాక అమలు పరచకపోతే, మీరు పరచకుండా ఎన్నికలకు పోదలుచుకునే ఆలోచనలు మీకు ఉన్నాయి కాబట్టి పరచకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రజక సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, మరి బహుజన సంఘాలు కానీ, కుల సంఘాలు, అనేక కుల మద్దతులు, సోషల్ మీడియా మాకున్న ఆయుధం ఒకటే. పేద వర్గాల కోసం కొట్లాడేవాడు పేదవాడు. ఆ పేదవాడికి ఇప్పటి వరకు ఏ మీడియా రాలేదు. ఏ మీడియాను మరి ఎందుకు ఆపుతుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి ప్రజలారా, తెలుగు ప్రజలారా, బీసీ ప్రజలారా, మేధావులారా, విద్యావంతులారా, ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగబట్టి 5వ రోజు జరుగుతున్నా కూడా మన కాడికి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఒక్క మరి ఏ మీడియా కానీ మన దగ్గర రాలేదంటే ఆ మీడియా వెనక ఏ శక్తి ఉందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటే ప్రభుత్వంలో ఎవడు ఉంటే వాని కొమ్ము కలుస్తుంది. మరి ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా 10 ఏళ్ళు కూడా బీసీలను అన్యాయం చేసింది. మీడియాను ఏ ఉద్యమాల కాడికి రానియకుండా మీడియాను చెప్పు చేతుల్లో పెట్టుకుంది. ఆ కేసీఆర్ గద్దెను దింపినాం, మరి రేవంత్ రెడ్డిని గద్దెనెక్కించుకున్నాం. ఇది నేను చెప్తున్నా. గడిచిన మొన్న 2023 ఎన్నికల్లో కేసీఆర్ ఒక దుర్మార్గుడు, నియంత పాలన జరుగుతుంది, మరి వాళ్ళ కుటుంబం దోసుకొని మన దేశ సంపద, రాష్ట్ర సంపద తీసుకొని విదేశాలకు పోతున్నారు, మరి వాళ్ళని గద్దె దింపాలని మరి కాంగ్రెస్కు బహిరంగంగా మద్దతు తెలపడం జరిగింది తెలంగాణ ఉద్యమకారుల వేదిక ద్వారా.
అది అందరికీ కరపత్రాలు కొట్టించి ఉమ్మడి జిల్లా కానీ తెలంగాణ వ్యాప్తంగా మరి అందరికీ చేయడం జరిగినది. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలని బహిరంగంగా chaparthi kumar gadge ఎన్నో వేదికల మీద మాట్లాడడం జరిగినది. మరి ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని గద్దెనెక్కించుకున్న పాపానికి మరి అలా బీసీలకు అన్యాయం చేస్తుంటే మరి ఒక ఉద్యమకారుడిగా అనేక దశలుగా 20 ఏళ్ల కంచి ప్రజాకుల సంఘాల అనేక అన్యాయాల మీద తిరుగుబాటు చేస్తున్న ప్రభుత్వం దృష్టికి ఎన్నో అంశాలను తీసుకుపోయి మరి ఈ యొక్క నిరంతర ఉద్యమ జీవితంలో పేద వర్గాల కోసం చేస్తున్న నేను మీకు వార్నింగ్ ఇచ్చడం కాదు, బట్ట మీద బండ మీద బట్టను ఉతికినట్టు మీ ప్రభుత్వాన్ని మరి గల్లీ గల్లీలో నిలదీస్తానని, నా కులం ఉంది, నా వర్గం ఉంది, నా బీసీ సమాజం ఉంది. ఎందుకంటే మరి బీసీలు ఉంటేనే, బీసీల ఓట్లయితేనే మళ్ళీ నీ రేపు స్థానిక సంస్థలకు ఎన్నికల్లో గెలవాలి, లేకపోతే నీ ప్రభుత్వం కూలిపోయేది. అందుకు 3 నిమిషాలు పట్టదు. స్థానిక సంస్థలు రేపు జరగబోయేది మా ఓట్లు, మా స్థానాలు అవి, మా స్థానాల మీద మేము కూర్చునేందుకే మమ్మల్ని అడ్డుకుంటున్నావు. కాబట్టి నా బీసీ సమాజాన్ని చైతన్యం చేసేందుకు మరి మా ఆమరణ దీక్ష మా ఒక ప్రాణాలు అర్పించైనా నా జాతిని చైతన్యం చేస్తా అని ముఖ్యమంత్రిని హెచ్చరిస్తూ నా బీసీ సమాజానికి మరి శరణాలు వేడుకుంటూ, ఎందుకు అంటే మన బీసీలం ఇప్పుడైనా చైతన్యమయ్యి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా మన బీసీల డిక్లరేషన్ సాధించుకోవాల్సిన బాధ్యత బీసీల మీద ఉన్నది. మరి మనం అడిగేది అయ్యా ఎమ్మెల్యేలు అడుగుతలేం, ఎంపీలు అడుగుతలేం, నాకు మాట్లాడాలంటే దమ్మస్తాది, అయినా కూడా నాకు ఆవేశం అవుతలేదు. ఎందుకంటే 20 ఏళ్ల కంచి ఈ అగ్రకుల ఆధిపత్య వర్గాల మీద ఎన్నో ఉద్యమాలు చేస్తాను కాబట్టి మనం ఎమ్మెల్యేలు అడుగుతలేం, మనం మంత్రులను అడుగుతలేం, ముఖ్యమంత్రి సీటు కూడా అడగలేదు అయ్యా ముఖ్యమంత్రి గారు. కానీ మేము అడిగేది వార్డు మెంబర్లను అడుగుతున్నాం, సర్పంచ్లను అడుగుతున్నాం, ఎంపీటీసీలను అడుగుతున్నాం, జెడ్పీటీసీలను అడుగుతున్నాం. అవి కూడా నువ్వు మేనిఫెస్టోలో పెట్టినవు. ఈ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మేము 42% బీసీలకు ఇస్తామన్నారు. నువ్వు ఇచ్చిన మాట, నువ్వు మేనిఫెస్టోలో పెట్టిన అంశమే, దానికోసం మేము అమరణ దీక్ష చేస్తున్నాము. ఒక్కసారైనా నువ్వు 5 ఏళ్లతోటి అన్నం తింటున్నావో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకో. మరి అదే రకంగా జాతీయ స్థాయిలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మరి జనగణన, బీసీ కుల జనగణన చేపడతామన్నారు. అది రేవంత్ రెడ్డి ఒక వైపు మరి డిక్లరేషన్లో పొందుపరిచి అనేక మీటింగులలో అధికారంలోకి వస్తే మేము రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలోకి వస్తే జనగణన చేపడతాం, మరి బీసీ డిక్లరేషన్ అమలు పరుస్తాం అని అనేక అంశాలుగా చెప్పిళ్ళు. మరి మీ పార్టీ అది జాతీయ నాయకులు ఒకవైపు మాట్లాడుతుంటే మరి ఇక్కడ తెలంగాణలో మరి స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు సిద్ధపడుతున్నారు.
ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మరి దీనికోసము బీసీల ఆత్మగౌరవ పోరాటమైన రాజ్యాధికార కాంక్ష కోసమే bc rajyadhikara samithi పెట్టుకొని మరి ఒక రజక బిడ్డ ఒక బట్టకు పట్టిన ములికిని కాదు, మనిషి పుట్టుక నుండి సావు వరకు వచ్చే పనులు చేయడమే కాదు, ఈ సమాజాన్ని శుద్ధి చేయడం కూడా సంత్ గాడ్గే బాబా మహారాజు మరి మహారాష్ట్రలో మరి చెప్పడం జరిగినది. ఆయన చరిత్రలో ఉన్నది. దేశ స్వతంత్ర పూర్వమే సంత్ గాడ్గే బాబా మహారాజు గారు మరి ఈ సమాజానికి జ్ఞానం కావాలి, చదువు కావాలి, మరి పేద వర్గాలకు మరి చైతన్యం కావాలని పల్లె పల్లెకు తిరిగి అనేక అంశాలు చేయడం జరిగినది. అదే రకంగా ఆయన ఆలోచన స్ఫూర్తితోటే మరి భారతదేశంలో స్వచ్ఛ భారత్ వచ్చింది. స్వచ్ఛ భారత్ పితామహులు అంటే సంత్ గాడ్గే బాబా గారు. ఆ గాడ్గే బాబా గారి ఆలోచన విధానంతో, చాకలి ఐలమ్మ గారి ఉద్యమ స్ఫూర్తితోటి, మరి శ్రీకాంతాచారి ఉద్యమ స్ఫూర్తితో, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి అనేక బీసీ మహనీయులు, మరి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, ఎందరో మారోజు వీరన్న ఆలోచన విధానంతో నా బీసీ కులాలను, నా బీసీ సమాజాన్ని రాజ్యాధికార దిశకు పోయేందుకు రాజాధికార దిశగా ఉద్యమాలు చేస్తూ మరి అనేక దశలుగా మరి గడిచిన మొన్న 6 నెలలు మరి ఇదే తెలంగాణలో బీసీ మహనీయుల యాత్ర చేయడం జరిగింది. పల్లె పల్లెకు పాదయాత్ర పెట్టి 400 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగినది. ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ఆధ్వర్యంలో all India OBC JAC chairman Saini Narender గారు, మరి బీసీ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం మేకపోతుల నరేందర్ గౌడ్ గారు, మరి అలాగే హిందూ బీసీ మహాసభ బత్తుల సిద్ధేశ్వర గారు, వీరి ఆధ్వర్యంలో వీరి నాయకత్వంలో 400 కిలోమీటర్లు పాదయాత్ర చేసడం జరిగింది. ఎందుకు పాదయాత్ర? చట్టసభలో మేమెంతో మాకంత వాటా కోసం మేమేం అడుగుతలేమయ్యా, జనాభా లెక్కలు చూపెట్టి మా లెక్కల ఆధారంగా మా ఆర్థిక రుణాలు కానీ, మా విద్య పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మా బీసీ ప్రయోజనాలకు ఈ రాష్ట్రము ఆ కేంద్ర ప్రభుత్వాలు సహకరించాలనే పాదయాత్ర చేయడం జరిగింది. ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ అంశం కోసము 42% అమలు పరిచి స్థానిక సంస్థలకు ఎన్నికలకు రావడం కోసమే chaparthi kumar gadge నేను గీసుగొండలో ఆమర నిరాహార దీక్షకు చేయడం జరిగింది. వాటికి 5వ రోజు. తెలుగు ప్రజలారా, బీసీ సమాజము మిమ్మలను మీరు వేడుకునేది ఒకటే, మన ఓట్లు మనం వేసుకొని మన రాజ్యం మనం ఏలుకునేందుకు నేను ఆత్మ బలిదానాలు చేసుకునేందుకైనా సిద్ధపడుతున్నా, నా ప్రాణాలు త్యాగానికి సిద్ధపడైనా ఈ సమాజంలో మీ ఆత్మగౌరవమైన మన బీసీల ఆత్మగౌరవ రాజ్యాధికార దిశగా మీరు ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా మా దేశవ్యాప్తంగా బీసీల నినాదాన్ని ఎత్తుకొని నిరసనలు, రాస్తారోకోలు, సంఘీభావాలు తెలపాలని మీకు అందరికీ శరణార్థులు తెలియజేస్తూ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ నేను chaparthi kumar gadge.
చివరిగా అన్న ఒక మాట, మీరు రాజ్యాధికారం వేయలేమని అన్నారు కదా, గతంలో మీరు ఏమైనా ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ ఏమైనా పోటీ చేశారన్న?
నేను 2018లో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగినది. ప్రధానంగా నేను ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేసిన అంటే ఇది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. రెండోది, ఈ తెలంగాణ బీసీ ప్రజలకు కూడా అర్థం కావాలి. ఇదే 2018లో ఎన్నికలు జరిగినప్పుడు నేను స్వతంత్ర అభ్యర్థిగా ఒక రజక బిడ్డగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మరి ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే మరి చల్లా ధర్మారెడ్డి గారు అప్పటికే ఎమ్మెల్యే, మరి ప్రజెంట్ మళ్ళీ 2018లో మళ్ళీ పోటీలోకి వచ్చిండు. అంటే నేను డామినేషన్ ఏంటంటే ఆయన ఓటు ఆయనకే వేసుకునే హక్కే లేదు. ఆయన ఓటు భూపాలపల్లికి వస్తుంది, ఆయన వచ్చి పరకాల పోటీ చేస్తారు. ఇక్కడ ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉన్నది. బీసీ ప్రజలారా, నా రాజ్యాధికార కాంక్ష అనేది మన మీడియా మిత్రులు అడిగింది కాబట్టి బీసీ సమాజానికి కూడా తెలవాలి కాబట్టి నేను తెలుగుదేశం పార్టీలో 20 ఏళ్ళు పనిచేయడం జరిగినది. అది పేదవాడి వర్గాల కోసం తెలంగాణ ముందు మూమెంట్ లేకపోయినప్పుడు నేను తెలుగుదేశంలో చేసిన అదే పార్టీ ఉద్యమంతో ధర్మారెడ్డిని తెలుగుదేశం పార్టీలో గెలిపించుకున్నాం. 2014 తెలంగాణ ఏర్పడ్డా కూడా, తెలంగాణలో ఏర్పడ్డా కూడా పేద వర్గాల కోసం మరి తెలుగుదేశం పార్టీ అని ధర్మారెడ్డిని గెలిపించుకోవడం జరిగినది. ఆయన ఓటు లేకున్నా కూడా ఆయనను గెలిపించుకోవడం జరిగినది. ఎందుకంటే ధర్మారెడ్డి ఒక కాంట్రాక్టర్ పేద వర్గాలకు పనిచేస్తాడేమో, రాజకీయ లొసుగులు తెలివై మరి తెలంగాణలో కానీ అప్పటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ లొసుగులు ఈయనకు తెలియదు కావచ్చు అని మేము మోసపోయడం జరిగినాం. ఆయన మోసపూరిత గెలవంగానే 3 నెలలకే అధికార పార్టీలో టీఆర్ఎస్లో కలవడం జరిగింది. అప్పటి నుండే ఎప్పటికైనా ఆధిపత్య వర్గము, ఈ సామాజిక రెడ్డి వర్గము మోసం అనేది పసిగట్టి ఈయనను ఓడగొట్టేందుకే మరి ఈ పరకాల నియోజకవర్గం నుండి 2018లో ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగినది. ప్రధానంగా నేను తీసుకున్న అంశం ఏంటంటే ఆయన ఓటు లేదు, ఆయన వచ్చి పరకాల పోటీ చేస్తాడు. మరి రెడ్డోళ్ళని గెలిపిస్తారా? బీసీల ఓట్లు 65-68% పరకాలలో బీసీల ఓట్లు ఉన్నాయి. ఈ బీసీలను చైతన్యం చేయాలంటే నేను స్థానిక చట్టసభలో పోటీ చేయాలని ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి ఆయనను 2023లో ఓడగొట్టడం కూడా జరిగినది. అందుకోసమే బీసీ ప్రజలారా, మరి ఇప్పుడు గెలిచిన 2023లో కూడా కాంగ్రెస్ పార్టీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కూడా ఒక రెడ్డి సామాజిక వర్గమే, ఆయన ఓటు కూడా ఆయనకు లేకుండా పోయింది. ఆయన ఓటు నర్సంపేటకు వస్తుంది, ఆయన పోటీ మాత్రం పరకాలకు వస్తుంది. బీసీ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించుకోండి, పరకాలలో ఏం జరుగుతుంది? పరిపాలనలో ఎవడైతే ఉంటాడో వాడి యొక్క సామాజిక వర్గమే ఓటు లేకుండా స్థానికుడు కాకుండా ఇక్కడ పోటీ చేయవచ్చు గట. కానీ నేను ఈ తెలంగాణ తెలుగు ప్రజల కోసం, బీసీ ప్రజల కోసం కామారెడ్డి దీక్ష చేసిన అమరపరచాలని హైదరాబాద్లో ఆమరణ దీక్ష చేస్తే అర్ధరాత్రి పోలీసుల ద్వారా నన్ను నా ఇంట్లో తోలిపోయేళ్ళు. మరి బీసీ సమాజము చైతన్యమయ్యి మరి ఇక రెడ్డి డామినేషన్ ఉన్న పరకాల కానీ అక్కడున్న రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డిని కానీ మెడలు వంచైనా మనం రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి బీసీ వర్గాలను స్వతంత్ర అభ్యర్థులను గెలిపించుకొని మరి మెడల్ వంచైన కామారెడ్డి డిక్లరేషన్ సాధించుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నదని నేను మరి రాజకీయంగా రాజ్యాధికార దిశగా బీసీ సమాజాన్ని మన ఓటు మనం వేసుకొని మన అధికారం మనం ఏలుకుంటే ఎవరితోటి లొల్లు ఉండదు. జనాభాలో 65% ఉన్న వాళ్ళు ఇప్పటికీ ఇంకా అధికారానికి దూరం అయ్యిళ్ళు. జనాభాలో 2% ఉన్నవాళ్ళు, 0.5% ఉన్నవాళ్ళు, జనాభాలో 8% ఉన్నవాళ్ళు మరి దేశంలో రాష్ట్రంలో పరిపాలనలో ఉంటున్నారు. ఒక్కసారి బీసీ సమాజం ఆలోచించుకొని బీసీ మేధావులారా, బీసీ సంఘాల అధ్యక్షులారా, బీసీ చైతన్యాన్ని చేసే మహనీయుల స్ఫూర్తితోటి ఉద్యమాలు చేస్తున్న బీసీ సంఘాలకు కనువిప్పు కలిగి మా ఆమరణ నిరాహార దీక్షతో అయినా మా ఆత్మ బలిదానాలతోటైనా బీసీలకు రాజ్యాధికారం అందించాలని బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని కోరుకుంటూ విన్నవించుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటూ మరి సింగరి మీడియా మిత్రులకు, తెలుగు ప్రజలకు, బీసీ సమాజానికి రెండు చేతుల జోడొచ్చి, ఎందుకంటే నా ప్రాణాలు నా చేతిలో లేవు, ఎందుకంటే నా ప్రాణాలు బీసీ సమాజానికి వదిలేసిన నేను ఇవాటికి 5వ రోజు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, లోపట మరి మొసొస్తుంది, దమ్మొస్తుంది. నా ఆత్మ బలిదానంతోటైనా ఈ బీసీలను రాజ్యాధికార దిశగా రేపు జరగబోయే ఎన్నికల్లో మరి 42% సాధించుకునే దిశగా నన్ను మీరు ఆశీర్వదించాలని మీకు అందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కులగణన చేపట్టాలి, చేపట్టాలి. బీసీ కులగణన, బీసీ కులగణన, Kamareddy declaration, Kamareddy BC declaration, Kamareddy BC declaration. స్థానిక ఎన్నికలలో 42%, స్థానిక ఎన్నికలలో 42%.
చూసారు కదండి, అన్న ఆవేదన తన మాటల్లోనే విన్నాం మనం. ఇప్పుడు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ అమరణ నిరాహార దీక్షపై స్పందించాలని కోరుకుంటూ కెమెరామెన్ సాయితో మీ నవీన్ గుమ్మర్రాజ్, SINGARI STUDIOS.